యువతి అనుమానాస్పదంగా మృతి చెందింది దీంతో అక్కడ ఉద్రిక్త పరిస్థితి మలక్పేట లో లా స్టూడెంట్ శ్రావ్య అనుమానాస్పద స్థితిలో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది అయితే హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరించారంటూ పోలీస్ స్టేషన్ ఎదుట గిరిజన సంఘాల నాయకులు కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ मेडल्स आपोजिट भीरंगुड़ा कमान आरसी पुरम संघारेड्डी डिस्ट्रिक्ट पिन कोड 502032 संप्रदिंचाल से ना फोन नंबर 0845524137 मरियो 789375770